హాయ్ అండి, బ్లౌజ్ బ్యాక్ డిజైన్ ఇప్పుడు చూసేద్దాము. పోట్లీ బటన్స్ తో ఇవి రెడీ చేసుకునేస్తున్నాను. రెడీ చేసిన తర్వాత మనం మార్క్ వేసుకొని కుడతా అంటాము విడ్త్ గాను చూసి. అలా లేకన్నా ఈజీగా ఈ విధంగా కుట్టేయచ్చు. చూడండి, ఈ బటన్స్ రెడీ చేసినాం కదా, దాన్ని ఒకటి పెట్టి కుట్టాలి. కుట్టేసి పాదము వెనకాల ఉంది కదా ఎండింగ్, అక్కడ వరకు కుట్టుకోవాలి. తర్వాత నీడల్ నిలిపి ఇంకొక బటన్ అనేది పెట్టాలి. అలా పెట్టుకుంటా కుట్టుకుంటా వస్తే ఒకే విడ్త్ ఒకే లెవెల్గా ఉంటాయి. ఏం కూడా మార్క్తో అవసరం లేకుండా ఈజీగా మనము ఈ బటన్స్తో డిజైన్ చేసేయచ్చు బ్లౌజ్కి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉండేదంతాను కట్ చేసేసి ఎడ్జ్లో ఇంకొక కుట్టు వేసి చూసేద్దాం డిజైన్ ఎలా వచ్చిందో. ఈ బ్లౌజ్ కి బ్యాక్ స్లీవ్ కూడా డిజైన్ ఉంది. స్లీవ్ డిజైన్ లాంగ్ వీడియోలో ఉంది. ఒక తూరి ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఈ వీడియో కింద లింక్ అనేది ఇచ్చినాను. కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో యూజ్ అయిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేషన్కి.